ఈ అమలాపురం ఆ గొడవలు ఇవన్నీ పక్కన పెడితే కట్ చేస్తే మీరు Ramachandrapuram కూటమి ఉమ్మడి అభ్యర్థి, కాకపోతే ఇక్కడ మీరు నాన్ లోకల్, అక్కడ అవతల ఉన్నది సుభాష్ చంద్రబోస్ గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన గురించి కూడా మీకు తెలుసు, గతంలో ఆయన ఆయనతో కూడా మీరు కలిసి పనిచేశారు, మిమ్మల్ని కూడా చాలా ప్రధా ప్రాధాన్యత ఇచ్చినట్టుగానే కనిపించేది. మరి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మీ ప్రత్యర్థి సూర్యప్రకాష్, ఇక్కడ వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, మీరు కొత్తగా వచ్చారు.
అవును అవును అవును.
ఎట్లా మీ ధీమా ఏంటి? గెలుస్తారు గెల గెలుస్తారు ఇక్కడ వాళ్ళు ఎందుకు ఓటేయాలంటే ఏంటి మీ ధీమా ఏంటి, మీ నమ్మకం ఏంటి అసలు?
ఫస్ట్గా ఒక ఏరియాకి మనం కాంటెస్ట్ చేయాలన్నప్పుడు దాని చరిత్ర తీసుకుంటాం. తీసుకున్నప్పుడు బోస్ గారు వెళ్ళి మండపేటలో పోటీ చేశారు, త్రిమూర్తులు గారు వెళ్ళి మండపేటలో పోటీ చేస్తున్నారు, ఈ సూర్యప్రకాష్ గారు ఉన్నారు, ఆయన హైదరాబాద్లో ఉద్యోగం చేసుకునేవారు ఆయన గత పది సంవత్సరాల నుంచి. సో అక్కడ మీకు ఏమర్థమైంది, వీళ్ళు కూడా స్థిరత్వం లేకుండా బయట పనిచేసి పక్క నియోజకవర్గాలకి వెళ్ళి వాళ్ళే స్థానికేతరులు.
పక్కన నియోజకవర్గాలు వెళ్తున్నారు. మరి బో వెళ్ళారు, పిల్లి సుభాష్ చంద్ర గారు మండపేట వెళ్ళారు, ఓడిపోయారు.
ఓకే,
Ramachandrapuram నుంచి మళ్ళీ తోట త్రిమూర్తులు గారు అక్కడికి వెళ్ళారు. మరి ఏం జరుగుతుందో చూడాలి, వేచి చూడాలి. మీ మీరు కూడా అలా ఓడిపోరని గ్యారంటీ ఏంటి?
అదే అన్నాను, ముగ్గురు లీడర్స్ ఉన్నారు, వేణు గారు, ఈయన ఎవరో బోస్ గారు, త్రిమూర్తులు గారు, ముగ్గురు కూడా వన్ సైడ్ వచ్చేసారు, ఫ్యాన్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మీరు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఆ ఫ్యా వాళ్ళు వాళ్ళు వెనకాల ఎవరో కార్యకర్తలు వెళ్ళలేదు, టెన్ పర్సెంట్ వెళ్ళారు. త్రిమూర్తులు గారు వెళ్ళినా ఎందుకు వెళ్ళలేదు అంటే ఆయన అభివృద్ధి చేశారు, ఓకే, ప్రతి చోట Ramachandrapuram లో అభివృద్ధి చేశారు త్రిమూర్తులు గారు.
త్రిమూర్తులు గారు.
ఆయన సొంత జోబులో డబ్బులు తీసి చేయలేగా ఓ పార్టీ పరంగా ఏం చేశాడు, పార్టీ సంక్షేమ పథకాలు సరిగ్గా పెట్టి ఈ ఏదైతే అభివృద్ధి పనులు సరిగ్గా దాటి మీద దృష్టి పెట్టి ఆ ఫండ్స్ రిలీజ్ అవుతే ఈయన ఖర్చు పెట్టి చేసిన అభివృద్ధి.
చేశారు. కానీ
అలా ఈయన వెళ్ళిపోడని అభివృద్ధి చేసింది ఎవరో తెలుగుదేశం పార్టీ అని గుర్తుపెట్టుకున్నారు. పవన్ అలాగే Pawan Kalyan గారు ని మైండ్లో పెట్టుకున్నారు.
తెలుగుదేశం
అందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోయారు, వెళ్ళలేదు. At the same time cadre సేఫ్గా ఉంది అక్కడ. At the same time Bose గారికి అభివృద్ధి అనేది చాలా దూరంగా ఉంటాడు, ఆయన రూల్స్ మాట్లాడతాడు, అవినీతి చేయడు, okay. At the same time మంచి చేయడు.
అభివృద్ధి ఏమి ఉండదు అంటారు.
నమ్ముకున్న వాళ్ళు కొద్ది అటు ఇటు అయినా మనం లాక్కోవాల్సిన లాక్కు రావాల్సిన పరిస్థితి నమ్ముకున్న వాళ్ళ కోసం, ఎందుకంటే వాళ్ళ వెనకాల ఫ్యామిలీలు ఉంటారు. మరి మటరు మానభంగాలు చేసేవాళ్ళని ఏ ఏదో సపోర్ట్ చేయడు. కానీ కొన్ని కొన్ని ఈక్వేషన్లు ఆయన కొన్ని కొన్ని వాటికి మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోవడం ఆయన మీద చిన్న అపవాదం. సో వాళ్ళందరి మీద నెగిటివ్ షేడ్స్ ఉన్నాయి, వాళ్ళ వెనకాల ఎవరో కార్యకర్తలు లేరు. ఏదైతే వేణు గారు ఉన్నారో పార్టీలో YSRCP పార్టీలో సరిగ్గా పనిచేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అభివృద్ధి కార్యక్రమాలని ఏమీ లేవు, ఒక కుప్పుడు మట్టి వేసింది లేదు.
ఆయన రూరల్కి పంపించేశారు.
ఇప్పటికీ స్టీల్ అన్నీ తెలుగుదేశం వేసిన రోడ్లే తప్ప వైసీపీ వేసిన రోడ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఎక్కడ చూపించాడు. ప్రధాన సమస్య రాజ Ramachandrapuram లో డ్రైన్ల సమస్య, మంచినీటి సమస్య, వీటి మీద దృష్టి పెట్టింది ఏమీ లేదు. ఆయన సంపాదన మీద పెట్టాడు దృష్టి.